హాయ్ గైస్, ఈరోజు నా టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అట్టు, ఉల్లిపాయ అండ్ జీలకర్ర వేసి టేస్టీగా చేసింది మమ్మీ. అండ్ దానితో నంచుకోవడానికి టమాటా చట్నీ సూపర్గా ఉంది, నాకు చాలా నచ్చింది. అది తిన్న తర్వాత సరిపోకపోతే ఒక ఆరెంజ్ కూడా తిన్నాను అనమాట. ఇదంతా ఆఫీస్కి వచ్చాక చేశాను. ట్రైన్లో తినట్లేదు ఈ మధ్య, ఎందుకంటే ఆ స్మెల్స్కి ఇకారం వచ్చి తినబుద్ధి కావట్లేదు. సో అదనమాట మ్యాటర్. సో ఓకే, మీ లైఫ్లో ఎవరైనా మిమ్మల్ని హేట్ చేసే వాళ్ళు ఉన్నారా? అఫ్ కోర్స్ ఎవరి లైఫ్లో అయినా మనల్ని హేట్ చేసే వాళ్ళు ఒక్కలన్నా ఉంటారు. సో హేట్ చేయటం అంటే for a long period of time చాలా హేట్రెడ్ పెట్టుకొని అండ్ మన గురించి వేరే వాళ్ళ దగ్గర కూడా బ్యాడ్గా చెప్పి మనకి వాళ్ళకి ఉన్న రిలేషన్ని కూడా చెడగొట్టే లాంటి పీపుల్ మీ చుట్టూ ఉన్నారా? నా దురదృష్టం కొద్దీ నా చుట్టూ ఉన్నారు. సో అలా చేయటం వల్ల వాళ్ళకేమొస్తుందో నాకు తెలీదు. అంత హేట్రెడ్, మనం బ్రతికేదే కొన్ని రోజులు, ఈ కొన్ని రోజుల్లో అందరితోటి నవ్వుతూ మాట్లాడుతూ బ్రతకాలి. అఫ్కోర్స్ ఉంటాయి అందరికీ జెలస్, యాంగర్ ఇవన్నీ ఉంటాయి. బట్ అవన్నీ మనం ఎక్కువ బయటకు చూపించకుండా ఎక్కువ టైం నవ్వుతూ మాట్లాడుతూ గడిపేస్తే అది అందరికీ మంచిది. కాదు కూడదు నేను అలానే ఉంటానంటే వాళ్ళకి దేవుడు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా వాళ్ళకే తిరిగి ఆ బ్యాడ్ని చూపిస్తారు అని నేను నమ్ముతాను అనమాట. సో ఇంతకీ మీరేం తిన్నారు ఈరోజు టిఫిన్?